నమస్తే. ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా పూటకొక అబద్ధంతో పబ్బం గడుపుతూ డైవర్షన్ పాలిటిక్స్ ఎట్లా చేయాలో మన రేవంత్ అన్నకు మాత్రం మస్తుగా తెలుసు. ఇలా తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులు చేర్పులు. ఎప్పుడైనా పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే మేము అధికారంలోకి వస్తే తెలంగాణ తల్లి ఈ విధంగా ఉండబోతుంది అనేసి ఒక రకమైన ఫ్లేరప్ ఇచ్చే ప్రయత్నంలో ఒక నమూనా విగ్రహాన్ని కూడా వాళ్ళు ఆ రోజు రిలీజ్ చేసిరు. అదే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈడ ఉంది. అంటే తెలంగాణ తల్లి కిరీటాలు పెట్టుకుంటుందా, వడ్డానాలు పెట్టుకుంటుందా, పట్టు చీరలు కట్టుకుంటుందా అని చెప్పేసి ఒక సుభాషితాలు వల్లవేసి ఈ విగ్రహం ఈ విధంగా ఉండబోతుంది అనేసి ఆ రోజు వాళ్ళు రిలీజ్ చేసింది. దీనిపైన చాలా భిన్న అభిప్రాయాలు వచ్చాయి. ఒకసారి అంటే మన తెలంగాణ తల్లిని ఆ రోజు ఏ రోజు అంటే డిమాండ్స్ కూడా ఉన్నాయి, దీన్ని మార్చొద్దు, రూపురేఖలు నెట్టి పరిస్థితిలో మార్చొద్దు, తల్లి అంటే ఒకసారి ఒక తల్లిని మనం ఏ రకంగా ఊహించుకుంటామో ఆ తల్లిని మార్చగలుగుతామా, ఆ విధంగానే సబ్బండ వర్గాల ఆమోదంతో మన అస్తిత్వ చిహ్నమైన తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించుకున్నాం. దాన్నే వాడవాడలా ఎగరేసి గుండెల నిండా స్ఫూర్తి పొందాము తెలంగాణ తల్లిని చూసుకొని. అలాంటిది ఈరోజు కేసీఆర్ మీద ఉన్న ద్వేషంతో గద్దెనెక్కిన మరుక్షణం నుంచి సో టీఎస్ను కాస్త టీజీని చేసుడు, దాని తర్వాత తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చుడు, సో ఆ రోజున్న తెలంగాణ రాష్ట్ర చిహ్నాన్ని కూడా మార్పులు చేయాలని చెప్పేసి దానికి సంబంధించిన జీవో రిలీజ్ చేస్తే ప్రజలందరూ కూడా వ్యతిరేకించడంతో దాన్ని కాస్త పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అయితే రేపు డిసెంబర్ 9వ తేదీన అంటే ఆనాటి ప్రభుత్వంలో ఆనాడున్న కేసీఆర్ చేయలేని పని నేను చేస్తున్నానని చెప్పి సో రాజీవ్ గాంధీ అంటే తెలంగాణ తల్లి విగ్రహ స్థానంలోనేమో రాజీవ్ గాంధీని పెట్టి రాజీవ్ గాంధీ ప్లేస్లో ఏదైతే విగ్రహం పెట్టాలో ఆ ప్లేస్లో తెలంగాణ తల్లిని పెడుతున్నాడు. ఈయన చాలా గొప్ప పని చేస్తున్నట్టుగా చెప్తున్నాడు. సరే, ఓకే, పెట్టాలనుకున్నారు. ప్రభుత్వాలు మారినంత మాత్రాన ప్రతిదీ మార్చుకుంటూ పోతే రేపు భావి తరాల వాళ్ళకి ఏమి సమాచారం ఇస్తారు, వాళ్ళకు ఏమని సమాధానం చెప్తారు? అంటే ఒక్కొక్క ప్రభుత్వం ఒకలా చేసుకుంటూ పోతే, అంటే తెలంగాణ సాధించుకున్న తర్వాత 10 సంవత్సరాల పాటు అటు టీఆర్ఎస్ కానీ లేదంటే తర్వాత బీఆర్ఎస్ కావచ్చు, రూపాంతరం చెందిన బీఆర్ఎస్ కావచ్చు, సో ఈ 9.5 ఏండ్ల పాటు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మార్చుకుంటూ పోతామని చెప్పి ఇవాళ తెలంగాణ తల్లి అంటే అందరి మదిలో మెదిలే తల్లిని కాదని చెప్పేసి ఈరోజు గతంలో ఇక్కడ చూడొచ్చు ఈ యొక్క తెలంగాణ తల్లి ఏ విధంగా ఉంటుందనేసి మనకు అప్పట్లో కూడా ఫోటోలు సోనియా గాంధీ ముఖం కనిపించింది. దాని తర్వాత దీంట్లో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళామణుల ఫేస్ కనిపిస్తుంది అనేసి విమర్శలు కూడా వచ్చినాయి. రెండోది ఏంటనంటే ఈరోజు తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టే ఒక కుటిల యత్నం జరుగుతుంది. తెలంగాణ తల్లి ఈ విధంగానే ఉంటుందా అంటే ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చెందిన తెలుగు తల్లి ఏ విధంగా అయితే ఉందో దానికి కొంచెం అటు ఇటుగా రూపాంతరం చేసి చాలా ఆలోచించిన తర్వాత సబ్బండ వర్గాల ఆమోదంతో తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించుకోవడం జరిగింది. దాన్ని అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకున్నారు. కానీ ఈరోజు మాత్రము వజ్ర వైడూర్యాలు వేసుకుంటుందా, లేదానంటే నెత్తిన కిరీటం పెట్టుకుంటుందా, వడ్డానం పెట్టుకుంటుందా అని మాట్లాడారు. కానీ అవన్నీ ఉండొద్దు అంటే వీళ్ళు చేసే ప్రయత్నం ఏంది అంటే ఒక చాకలి ఐలమ్మలాగా లేకపోతే ఇంకొకరిలాగా రూపొందిస్తామని చెప్పి దాన్ని ఏ రకమైన పరిస్థితిలోకి తీసుకెళ్తారు, ఎవరి రూపురేఖలు ఉండే విధంగా తయారు చేస్తారు అనేది ఈరోజు ఒక డౌట్ మొదలైంది. ఎందుకంటే 9వ తారీఖున ఆవిష్కరించబోయే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఈరోజు ఇంత గుట్టు చప్పుడు కాకుండా ఇంత సీక్రెట్గా ఎందుకు చేర్పులు మార్పులు చేస్తున్నారు? ఇప్పటి వరకు కూడా ఒక ఇమేజ్ను కూడా బయట పెడతలేరు. ఎందుకంటే ఒక లగచర్ల ఇష్యూ లాగా, లేకపోతే ఒక రామన్నపేట ఇష్యూ లాగా, ఒక దిలావర్పూర్ ఇష్యూ లాగా, ఒక మూసీ ఇష్యూ లాగా, సో ఇవన్నీ కూడా వెనక్కి తీసుకునే ప్రయత్నాలు. ఎందుకంటే ప్రజల నుంచి వ్యతిరేకత రావడంతో ఒక తెలంగాణ రాష్ట్ర చిహ్నంకి సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా నిర్ణయాలు తీసుకున్నప్పుడు ముందుగానే తెలియడంతో ప్రజలందరూ కూడా అన్ని వర్గాల వాళ్ళు వ్యతిరేకించడంతో వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా ముందుగానే తెలంగాణ తల్లికి సంబంధించి రూపురేఖలు మారిన తర్వాత 9వ తేదీ కంటే ముందే బయటికి వస్తే తెలంగాణ ప్రజలు ఎక్కడ ఆగ్రహిస్తారో, మళ్ళీ ఎక్కడ వెనక్కి తీసుకోవాల్సి వస్తుంది అనేసి గుట్టు చప్పుడు కాకుండా, అంటే ఒకరోజు ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క ప్రాంతంలో దాని తయారీతనం గురించి రాస్తున్నారు. ఒకరోజు ఇబ్రహీంపట్నం అంటారు, ఇంకొకసారి పెద్దంబర్పేట అంటారు, లేదంటే కోహెడ అంటారు, లేదంటే షాద్ నగర్ అంటారు, శంషాబాద్ అంటున్నారు. అంత గుట్టు చప్పుడు కాకుండా ప్లేసులు ఏవేవో ప్లేసులు చెప్తూ తెలంగాణ ప్రజలను ఏమారుస్తూ ఇవాళ తెలంగాణ తల్లికి సంబంధించిన రూపురేఖల్ని మార్చాల్సిన అసలు అవసరం ఏముంది? అప్పట్లోనే చాలా విమర్శలు వచ్చినాయి రేవంత్ రెడ్డి మీద. పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే ఈ విషయాలు బయటకు వచ్చినప్పుడు, దాని తర్వాత కూడా ఏదైతే టీఎస్ను కాస్త టీజీ చేసినప్పుడు కూడా తెలంగాణ తల్లి విగ్రహంలో కూడా చేర్పులు మార్పులు ఉంటాయన్నప్పుడు ప్రజలందరూ కూడా భిన్న స్వరాలు గట్టిగా వినిపించారు. ఏమని అంటే మీ ఇంట్లో వాళ్ళు మీ పెళ్లిళ్లకు మీరు పేరంటాలకు మాత్రం ఏం చక్క వజ్ర వైడూర్యాలు వేసుకొని వడ్డానాలు పెట్టుకొని డైమండ్లు వేసుకొని పట్టు చీరలు కట్టుకొని ఉండొచ్చా, కానీ తెలంగాణ తల్లిని మాత్రం మీరు బీదరికంలో చూపిస్తారనే మాటలు గట్టిగా వినిపించాయి. ఏది ఏమైనప్పటికీ ఒక నిర్ణయం తీసుకొని తెలంగాణ వచ్చిన తర్వాత అందరి ఆమోద యోగ్యంతో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పల్లెన గల్లీ గల్లీన విగ్రహాలను ఆవిష్కరించుకొని గుండెల నిండా స్ఫూర్తి పొందుతున్న సమయంలో మళ్ళీ తెలంగాణ తల్లిని అంటే ఒక విధంగా మన తల్లి ఎలా ఉందో అలాగే చూసుకుంటాం తప్ప మన తల్లికైతే అంటే జనరల్గా ఒక కంపారిజన్ ఈరోజు సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు, మనకు మనం కూడా మాట్లాడచ్చు. మన తల్లి ఇలాగే ఉండాలి, లేకపోతే మన తల్లి బాగలేదు అనేసి మనము అట్లాగే మార్పులు చేసుకుంటామా, అలాగే ప్లాస్టిక్ సర్జరీలు చేస్తామా, లేకపోతే ఏం చేస్తాం, ముక్కు బాగలేదనో లేకపోతే మూతి బాగలేదనో లేకపోతే ఈ యొక్క రూపము వాళ్ళ ఇంకొక అమ్మ బాగుంది కాబట్టి ఆ అమ్మలాగా ఈ రూపం మారుస్తామని మారుస్తారా? ఒక రాష్ట్రానికి మనం స్ఫూర్తిగా పెట్టుకున్న ఒక తెలంగాణ తల్లి విగ్రహాన్ని మన సొంత అందరి అమ్మలాగా భావిస్తున్న నేపథ్యంలో మన సొంత తల్లిని ఏ విధంగానైతే మనం రిసీవ్ చేసుకుంటామో అలాగే ఉంటుంది. కానీ నేను మారుతున్న కొద్దీ నేను వివిధ రకాల రూపాంతరం చెందుతున్నాను కాబట్టి మన సొంత అమ్మని కూడా అలాగే మార్చుకోవాలంటే కుదురుతుందా? అంటే మినిమం ఇంగిత జ్ఞానం లేకుండా ఈరోజు తెలంగాణ ప్రజలకు ఇవ్వాల్సిన 420 హామీలు 13 అంశాలలో 13 అంశాలు 6 గ్యారంటీల్లో 13 అంశాలని పక్కన పెట్టి ఇలా రైతు పండుగ అని చేసుకుంటున్నారు. ఆ రైతు పండుగ చేసుకుంటప్పుడు మీ గుండె మీద వేసుకుంటే తెలుస్తుంది. ఆ రైతు పండుగలో ఈరోజు మీరు రైతులను ఏ విధంగా మోసం చేశారు తెలివిగా అనేసి మీరు రైతు పండుగ చేసుకుంటున్నారు. ఈ అంశాలన్నింటినీ పక్కదోవ పట్టించడానికి మీరు చెప్తున్న మేము చేసినామని చెప్పుకుంటున్న ఏవైతే పనులు ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలు మొహాన ఉమ్మేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఏం చేసిరని ప్రజల్లోకి వెళ్ళి ఇట్లా మైకు పెడితే అట్లా వాళ్ళు ఇష్టం వచ్చిన తీరులో మాట్లాడుతున్నారంటే వాళ్ళు భగ్గుమంటున్నారు. ఇట్లాంటి నేపథ్యంలో ఇవాళ టీఎస్ని కాస్త టీజీగా మార్చినాం, లేదు అని అంటే చిహ్నాన్ని మారుస్తున్నాం, లేదంటే ఇలా తెలంగాణ తల్లికి రూపురేఖలు మారుస్తున్నాం. ఇదా కావాల్సింది తెలంగాణ ప్రజలకి. అన్ని వర్గాల ప్రజలు ఇవాళ ఆర్తనాదాలు పెడుతున్నారు. ఇవాళ గురుకులాల పరిస్థితి చూస్తున్నాం, దాని తర్వాత ఇలా రైతుల పరిస్థితి చూస్తున్నాం, ఇలా మహిళల పరిస్థితి చూస్తున్నాం, వికలాంగుల పరిస్థితి చూస్తున్నాం, పెద్దలకు ఇస్తున్న పెన్షన్ల పరిస్థితి చూస్తున్నాం, ఇలా కళ్యాణ లక్ష్మి తులం బంగారం పరిస్థితి చూస్తున్నాం. ఇలా చెప్పుకుంటే ఒకటా రెండా చాంతాడంత లిస్టు. వాటన్నిటినీ పక్కన పెట్టి ఇవాళ గుట్టు చప్పుడు కాకుండా ఎవరికి చెప్పకుండా కేవలం వాళ్ళు మాత్రమే నిర్ణయం తీసుకొని ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహంలో చేర్పులు మార్పులు చేస్తున్నారు. నిజంగానే ఆ మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో తెలంగాణ ప్రజలకు ఆమోదయోగ్యంగా లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా విభేదిస్తారు, ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. మీరు సెక్రటేరియట్ లోపల పెట్టి ఎంత పోలీస్ బందోబస్తు పెట్టినప్పటికీ కూడా తెలంగాణ ప్రజలకు చూడక మానరు. చూసిన తర్వాత ఆ మార్పులు కాస్త కాంగ్రెస్ పార్టీలో ఉన్న సోనియా గాంధీకో లేకపోతే మీరు అనుకున్న మనుషులకు అనుగుణంగానో అసలు తెలంగాణకి విరుద్ధంగానో ఉంటే మాత్రము ఎవ్వరు కూడా ఉపేక్షించరు. అయితే 9వ తేదీ లోపునే మీరు ఆ విగ్రహం ఎలా ఉందో ఆ నమూనాను ఖచ్చితంగా బయట పెట్టాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజల అభిప్రాయాన్ని బరాబర్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.